ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన అద్భుతమైన ఉపాయాలను తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మాకు తేలికైన ఉపాయాలు చెప్పండి, దొరికే వస్తువులతో చెప్పండి, కొన్ని వస్తువులు దొరకడం లేదు, అందుట్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని వస్తువులు అందుబాటులో లేవు అని చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. ఈ ఉపాయం ఇప్పుడు చెప్పుకో ఉపాయం చాలా తేలికైంది, ఎవరైనా చేసుకోవచ్చు, ఆడామగ ఎవరైనా చే చేయవచ్చు, అందుట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, ఎవరన్నా మరణించి ఉంటే మాత్రం చేయమాకండి. ఎందుకంటే ఆ రోజున మీకు ఆ సందర్భం మీరు ఈ ఉపాయానికి అనుగుణంగా మీ మానసిక స్థితి ఉండాలి. ఈ ఉపాయం ఎందుకు చేయాలో చెప్తాను. ఎందుకంటే ఎటువంటి సమస్య అంటే మీకు ఏది చేస్తున్నా పనులు అవుతున్నాయి అనిపిస్తూ ఉంటాయి, కానీ లాస్ట్కి వచ్చేసరికి పనులు ఆగిపోతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో ఈ ఉపాయం చేయవచ్చు. భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితానికి సంబంధించిన గొడవలు, భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితానికి సంబంధించిన గొడవలు, అలాగే డబ్బుకు సంబంధించిన గొడవలు, సమస్యలు, ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, సంతానం కలగడం లేదు, మళ్ళీ చెప్తున్నాను, సంతానం కలగడం లేదు, అలాగే మీ పిల్లలు మీ మాట వినడం లేదు, ఇటువంటి ఎటువంటి సమస్య అయినా సరే ఈ ఉపాయం చేయవచ్చు. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. మీకు ఇలాంటి విషయాల మీద, పదార్థాల మీద నమ్మకం లేకపోతే పొరపాటున కూడా ఇలాంటి ఉపాయాలు చేయవద్దు, ఇలాంటి వీడియోలను కూడా మీరు ఫాలో అవ్వద్దు. ఎందుకంటే ఇవి మన పూర్వీకులు ప్రాకృతికమైన పదార్థంలో ఉండే శక్తిని మనకి ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వినియోగించుకోవాలో వారు కొన్ని విధానాల ద్వారా చెప్పడం జరిగింది. ఆ విధానాన్ని మనం పూర్తిగా పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఆచరించినప్పుడు మనకు అవి ఫలితాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఎటువంటి ఫలితాలని ఇవ్వవు. ఈ ఉపాయానికి కావలసినవి రెండు మోతీ శంకులు, అంటే ముత్యపు శంకులు అంటారు వీటిని. ఎక్కడ దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి చెప్తాను, ఎలా చేయాలో కూడా చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీకు ఉన్న సమస్యకి మీరు నా వీడియోస్లో ఏదైతే ఆచరించగలరో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఒకవేళ పదార్థం దొరకకపోయినా, అలాగే మీకు ఆ సమయం కుదరకపోయినా సబ్స్టిట్యూట్ ఆలోచించమాకండి. ఎందుకంటే ఈ ఉపాయాల్లో చెప్పిన సమయము, చెప్పిన పదార్థం ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. అందుకని పదే పదే చెప్తూ ఉంటాను. ఇప్పుడు మనం ఈ ఉపాయంలో ఎందుకు చేయాలి, దీనివల్ల లాభం ఏంటో కూడా చెప్తాను. మనం ఈ ఉపాయానికి కావాల్సినవి మోతీ శంకు అంటే ముత్యపు శంకులు, అలాగే పసుపు కలర్ క్లాత్, అలాగే ఎర్రటి మార్కర్ కావాలి. పెన్ను ఎందుకు దీని మీద పేరు రాయడానికి. ఏ రోజు చేయాలో చెప్తాను. ఈ ఉపాయం ఎందుకు చే మనం అంటే మామూలుగా చెప్తున్నాను. ఈ ముత్యపు శంకు అనేది శంకులు కానీ అలాగే ఆల్చిప్పలు కానీ మీకు సముద్రంతో వచ్చేవి గవ్వలు, గోమతి చక్రాలు ఇలాంటివన్నీ కూడా లక్ష్మీ సహోదరి అంటారు. అంటే సముద్రం నుంచి వచ్చిన వచ్చిన ప్రతి పదార్థం కూడా అమ్మవారి యొక్క స్వరూపముగా తని తన సహోదరులుగాను చెప్పడం జరుగుతుంది శాస్త్రంలో. ముత్యపు శంకుల్లో కూడా రకరకాల కలర్లు ఉంటాయి. మిక్స్డ్ కలర్ ఉంటుంది, ప్యూర్ మన ముత్యంలాగా ఉంటుంది అని అందుకనే ముత్యపు శంకు అంటారు. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇవి మీకు సముద్ర ప్రాంతాల్లో విరివిరిగా కనిపిస్తూ ఉంటాయి. పూజా వస్తువులు అమ్మే షాపుల్లో కూడా ఇవి కనిపిస్తూ ఉంటాయి. మీకు ఇవి పెద్దవి ఎక్కువ రేటు ఉంటాయి, చిన్నవి తక్కువ రేటు ఉంటాయి. ఈ ఉపాయానికి రెండు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం నాడు చేయాలి. శుక్రవారం నాడు ఈ ఉపాయం చేయాలి. మీరు ఎవరైతే మీరు ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారో, మీ పార్ట్నర్తో ఇబ్బంది, మీ కుటుంబ సభ్యులతో ఇబ్బంది, ఆర్థికంగా వ్యాపారంలో ఇబ్బంది, ఆపోజిట్ వ్యక్తి సమస్య ఏదైనా సరే ఒక శంకు మీద మీ పేరు రాయండి. ఇది రెడ్ కలర్ మార్కర్తో పేరు రాయండి. చిన్నగానే చిన్నదాని మీద చిన్నగా పేరు రాయండి. ఎందుకంటే పెన్నుతో వీటి మీద త్వరగా రాసినా కానీ పడదనమాట. మార్కర్తో రాస్తే పడుతుంది. పర్మనెంట్ మార్కర్ దొరుకుతుంది, దాంతో ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులైతే భార్యాభర్తలు ఒకరి పేరు ఒకరు రాసుకోవచ్చు ఇబ్బంది కలుగుతూ ఉన్నప్పుడు. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ రెడ్ కలర్ దాంతోనే రాయాలి. ఈ నేను చెప్తాను, దీని గురించి కూడా చెప్తాను, కలర్ ఎందుకు ఏంటని కూడా చెప్తాను. రాసిన తర్వాత మీ పూజా మందిరంలో మీరు ఇలా క్లాత్ తీసుకొని ఈ రెండింటి మీద పేరు రాయండి. రాసిన తర్వాత ఇలా కొత్త క్లాత్ తీసుకోండి, పాతది కాదు. పసుపు గురువుకు చిహ్నం, ముత్యపు శంకు చంద్రుడికి చిహ్నం, ఎరుపు కుజుడికి చిహ్నం.
మన జీవితంలో ఆర్థికంగాను, దైవశక్తి పరంగాను, మానసికంగాను సరైన బలం లేనప్పుడు మన జీవితంలో ఇంతకుముందు చెప్పుకున్న సమస్యలన్నీ వస్తాయి. దానికి ప్రకృతి సహాయంగా మనం నివేదన చేసి మనలో ఉన్న శక్తులని, పదార్థాన్ని, ఆ దిశని నిర్దేశించినప్పుడు ఆ శక్తి మనకి ఉడతాభక్తిగా సహాయం చేస్తుంది. అందుకే వీటిని ఉపాయాలు అంటారు. వీటిని మనం ఎంతగా పరిపూర్ణంగా నమ్మి చేస్తామో అంతగా ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇలా మనం క్లాత్లో పెట్టిన తర్వాత మీ ఇష్టదైవానికి కానీ మీ కులదైవానికి కానీ మీరు ఎవరికైనా సరే దీపం వెలిగించి చూపించి ఈ మోతీ శంకులకి, అంటే ఈ ముత్యపు శంకులకి చక్కగా మీరు సాంబ్రాణి చూపించండి. సాంబ్రాణి చూపించి చక్కగా మూటగా కట్టండి. ఒకదాని మీద మీ పేరు, ఇంకొక దాని మీద మీకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. రాసిన తర్వాత ఈ రెండింటిని ఇలా పెట్టి పూజ చేసి మూటగా కట్టండి. మూటగా కట్టి నేను చూపిస్తాను మీకు శాంపిల్ ఊరికనే. ఇలా చేత్తో పట్టుకోండి, కుడి చేత్తో పట్టుకోండి. కుడి చేత్తో పట్టుకొని మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. చెప్పుకొని మీరు ఇది ఎక్కడ పెట్టాలో చెప్తాను. అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు కోపంతో కానీ పగతో కానీ అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టాలని కానీ ఈ ఉపాయం చేస్తే పనిచేయదు. ఈ మూటని మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే, అంటే మీకు ఒకటే గది ఉన్నా, ఏ గది ఎన్ని పది వంద గదులు ఉన్నా సరే, ఏ గదిలో అయినా సరే సౌత్ వెస్ట్లో పెట్టాలి. అంటే నైరుతి మూల ఈ మూటని తీసుకెళ్ళి అలా పెట్టాలి. అలమర ఉన్న, ర్యాక్ ఉన్న, కిటికీ ఉన్న అవకాశం ఉన్నప్పుడు ఎక్కడైనా సరే ఏ గదిలో అయినా సరే సౌత్ వెస్ట్లో పెట్టాలి. అంటే నైరుతి మూల పెట్టాలి. ఇది పెట్టి ఉంచటమే. ఇది ఎప్పుడు మార్చుకోవాలి, ఎన్ని రోజులు మార్చుకోవాలి అనుమానం వస్తుంది. మీరు దీన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలను అలా ఉంచవచ్చు. దీనికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒకసారి చేసి పెట్టిన తర్వాత తర్వాత మీరు అనుకున్న పని పూర్తయిన తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి పారే నది కానీ నీళ్ళల్లో కానీ కలిపేయండి. మీరు కొన్ని సందర్భాలలో కంటిన్యూగా కూడా ఉంచుకోవచ్చు, చాలా మంచిది కూడా. ఈ ఉపాయాన్ని శుక్రవారం నాడు మాత్రమే చేయాలి. శుక్రవారం ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు లోపు ఈ ఉపాయాన్ని ఎప్పుడైనా చేయవచ్చు. ఓకే మిత్రులారా, మరొక చిన్న ఉపాయంతో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.